Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be university, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Telugu రాష్ట్రాల్లోని బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు శుభవార్త. కాంచీపురంలోని శ్రీ kanchi kamakoti peetham నిర్వహింపబడుతున్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహావిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీలో 2025-26వ సంవత్సరానికి గాను ఇంజనీరింగ్, ఆయుర్వేదం, మేనేజ్మెంట్ మరియు ఇతర యూజీ, పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం స్పాట్ అడ్మిషన్లు మొదలయ్యాయి. తెలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో యూనివర్సిటీలో చేరుతున్న విద్యార్థులకు సులభతరంగా అడ్మిషన్లు ఉండేలా వివిధ నగరాల్లో స్పాట్ అడ్మిషన్లు, కౌన్సిలింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత ఏడాది ఇదే తరహాలో తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించిన స్పాట్ అడ్మిషన్లకు అనూహ్య స్పందన రావడమే కాకుండా యూనివర్సిటీలో ఎక్కువ శాతం తెలుగు విద్యార్థులే ఉండడం గమనార్హం. ఇక ఇదే స్ఫూర్తి, ఇదే ఉత్సాహంతో తెలుగు రాష్ట్రాల్లోని విద్యార్థిని విద్యార్థులు kanchi యూనివర్సిటీలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తూ ఉండడంతో వివిధ ప్రాంతాల్లో స్పాట్ అడ్మిషన్, కౌన్సిలింగ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ నెలలో నిర్వహించే స్పాట్ అడ్మిషన్ల సెంటర్లను university ప్రకటించింది. 10వ తేదీన కడప నగరంలోని సంధ్యా సర్కిల్లో శ్రీ గాయత్రి కాలేజీ, 11న అనంతపురం న్యూ టౌన్లోని కోవూర్ నగర్ శ్రీ విద్యారణ్య ఓరియంటల్ స్కూల్, 12వ తేదీన గుంతకల్ గుత్తి రోడ్డులోని మార్కెట్ ప్రాంతంలోని శ్రీ లక్ష్మీ నారాయణ భవన్, 13న కర్నూలులోని ఎన్ఆర్పేట శ్రీ kanchi కామకోటి శంకర్ మఠ్లో, 14న మహబూబ్ నగర్లోని వెంకటేశ్వర కాలనీలోని లక్ష్మీ హయగ్రీవ ఆలయంలో, 15వ తేదీన నిజామాబాద్లోని గంగాస్థాన్ తిరుపతి క్షేత్రంలో, 16న హైదరాబాద్ సికింద్రాబాద్లోని పద్మారావు నగర్ స్కందగిరి సుబ్రహ్మణ్య ఆలయం హాల్లో, 20వ తేదీన విజయవాడ లబ్బిపేటలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో, 21వ తేదీన వైజాగ్లోని ద్వారకా నగర్లోని kanchi శంకర మఠంలో. తెలుగు రాష్ట్రాల్లోని ఈ ప్రాంతాల్లో జరిగే kanchi university counselling, స్పాట్ అడ్మిషన్ల అవకాశం సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సదరు సమావేశానికి హాజరు కాలేని వారు kanchi university website www.kanchiuniv.ac.in ను సందర్శించవచ్చన్నారు. మరిన్ని వివరాల కోసం ప్రొఫెసర్ డాక్టర్ దండిబొట్ల నాగేశ్వరరావు సెల్ 9655035217 మరియు 7708557707 నంబర్లకు గాని రవిచంద్ర 8639499259 సంప్రదించవచ్చని తెలిపారు.